ఈ వీడియోలో మనం కా అనేటువంటి హల్లుతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. కప్ప, కా ప కప, దీనికి పావతిస్తే కప్ప. కవి, కా వి కవి. కళ, కా ల కళ. కత్తి, కా తి కతి, తీకి తావతిస్తే కత్తి. కల్ల, కా ల కల, దీనికి లావతిస్తే కల్ల. కర్ర, కా ర కర్ర, రాకి రావతిస్తే కర్ర. కౌ, కౌ అనేది కా గుణింతాక్షరం. గుణింతాక్షరాల గురించి తర్వాత వీడియోలో చూద్దాం. ఇది కౌ. లు, లారా సుకారమిస్తే లు, కౌలు. కోడి, కో, ఇది కూడా కా యొక్క గుణింతాక్షరం. డి కోడి. కృషి, కాకి అరుకరమిస్తే కృ షి కృషి. కప్ప, కవి, కళ, కత్తి, కల్ల, కర్ర, కౌలు, కోడి, కృషి. కృప, కృ ప కృప. కన్యా, కా నా కన, దీనికి యావతిస్తే కన్య. కాశీ, కా, ఇది గుణింతాక్షరం, కా యొక్క గుణింతాక్షరం. కా సీ కాశీ. కోటి, కో టి, టాకి గుడిస్తే టి కోటి. కంకి, కా పక్కనే పూర్ణాంకం కం, కాకి గుడిస్తే కి కంకి. కంద, కా కం the కంద. కాంతి, కా కాం తి కాంతి. కడప, కా డ ప కడప. కడలి, కా డ లి కడలి. కృప, కన్య, కాశీ, కోటి, కంకి, కంద, కాంతి. ఇక్కడ వరకు రెండు అక్షరాల పదాలు. కడప, కడలి ఈ రెండు కూడా మూడు అక్షరాల పదాలు. ఎంచేతంటే ఈ రెండు పదాల్లో కూడా మూడు అక్షరాలు ఉన్నాయి. కవిత, కా వి త కవిత. కపాలి క పా లి కపాలి. కలిమి క లి మీ కలిమి. కావడి కా వ డి కావడి. కమల క మ ల కమల. కట్టెలు క టే టావతిస్తే కట్టే, లు లా కొమ్మిస్తే లు కట్టెలు. కవిత, కపాలి, కలిమి, కావడి, కమల, కట్టెలు. కమ్మరి క మ కమ, మాకి మావతిస్తే కమ్మ, రి కమ్మరి. కడుపు క డు పు కడుపు. కవ్వము క వ కవ, కవ్వ ము వాకి వావతిచ్చాం ఇక్కడ కవ్వము అయ్యింది. కంబలి కం బ లి కంబలి. కిరాయి కి కా యొక్క గుణింతాక్షరం కి రా ఈ కిరాయి. కనుమ కా ను మా కనుమ. కమ్మరి, కడుపు, కవ్వము, కంబలి, కిరాయి, కనుమ. కండలు కం డా లు లాకి కొమ్ము కండలు. కంసుడు కం సు సాకి కొమ్ము కంసు, డు డాకి కొమ్మిస్తే డు కంసుడు. కంచము కం చ ము మాకి కొమ్మిస్తే ము కంచము. కత్తిపీట క తి కతి తావతిస్తే కత్తి, పీ ట కత్తిపీట. కవచము క వ చ ము కవచము. కటకము క ట క ము కటకము. కండలు, కంసుడు, కంచము, కత్తిపీట, కవచము, కటకము.
కందిరీగ, కం ది కంది రీ గ కందిరీగ. కపటము, క ప ట ము కపటము. కపాలము, క పా ల ము కపాలము. కటాక్షము, క టా కటాక్ష అక్ష ము కటాక్షము. కనకాంగి, క న కా కాం గి కనకాంగి. కనిష్కుడు, క ని ష షాకి కొమ్మిస్తే షు, దీనికి కావత్తు. కనిష్కు డు డాకి కొమ్ము కనిష్కుడు. కందిరీగ, కపటము, కపాలము, కటాక్షము, కనకాంగి, కనిష్కుడు. కపోతము, క పో త ము కపోతము. కాగితము, కా గి త ము కాగితము. కౌరవులు, కౌ ర వు లు కౌరవులు. కౌ అనేది కాగుణింతాక్షరం, కాగుణింతంలో ఒక అక్షరం అన్నమాట. గుణింతాక్షరాల గురించి తర్వాత వీడియోలో నేర్చుకుందాం. కలబంద, కల బంద బం ద కలబంద. కంఠశోష, కంఠ కంఠ శోష సో ష కంఠశోష. కంఠస్థము, కం ఠ కంఠ స్థ సారాసి ఒత్తు తావత్తు మధ్యలో చుక్క కంఠస్థ ము కంఠస్థము. కపోతము, కాగితము, కౌరవులు, కలబంద, కంఠశోష, కంఠస్థము. కందిచేను, కంది చేను చే ను నాకి కొమ్ము కందిచేను. కృష్ణజింక, కృ కాకి ఎరుకర్మిస్తే కృ ష్ణ షారాసి అణావతి వారు కృష్ణ జింక జి జిం క కృష్ణ జింక. కంకణము, కం క ణ ము కంకణము.
కంకాళము కం కా ళ ము కంకాళము. కపోత పక్షి క పో త కపోత పక్షి క్షి కపోత పక్షి. కదంబము క దం బ ము కదంబము. కందిచేను కృష్ణజింక కంకణము కంకాళము కపోతము కదంబము. కవీంద్రుడు కవీంద్రుడు క వి కవీం దృ దాకి ఉకారమిచ్చి లేదా కొమ్మిచ్చి రావత్తివ్వాలి. కవీంద్రు డు డాకి కొమ్ము కవీంద్రుడు. కంఠమాల కం ఠ కంఠ మా ల కంఠమాల. కృష్ణపక్షము కృ కాగుణింతాక్షరం కృష్ణ పక్షము ప ష పక్ష ము కృష్ణపక్షము. కవీంద్రుడు కంఠమాల కృష్ణపక్షము. కంఠీరవము కం ఠీ ఒత్తుఠా అనమాట. ఈకారం కంఠీ రవము ర వ ము కంఠీరవము. కందాయము కం దా కందా య ము కందాయము. కాకి అరుపు కా కి కాకి అరుపు ఆ రు పు కాకి అరుపు. కంఠీరవము కందాయము కాకి అరుపు. కమండలము క మ కమం డ ల ము కమండలము. కురుక్షేత్రము కు రు క్షే త్ర తాకి రావుతు కురుక్షేత్ర ము కురుక్షేత్రము. కపిలతీర్థము క పి ల కపిల తీర్థము తీ ర్త రాకి తావుతు తుథావత్తు తీర్థము కపిలతీర్థము.
కన్యాకుమారి క నా దీనికి యావత్తు కన్యా కుమారి కు మా రి కన్యాకుమారి. కన్యాదానము క నా దీనికి యావత్తు కన్యా దానము దా న ము కన్యాదానము. కన్యాశుల్కము కన్యా కనా యావతిస్తే కన్యా శుల్కము సు లా లాకి కావత్తు శుల్క ము కన్యాశుల్కము. కన్యాకుమారి కన్యాదానము కన్యాశుల్కము. కత్తి మీద సాము క తి కతి తావతిస్తే కత్తి మీద మీ the కత్తి మీద సాము సా ము కత్తి మీద సాము. కుంకుడుకాయ కుం కు డు కుంకుడు కాయ కా య కుంకుడుకాయ. ఒకటైతే కాయ, ఒకటికన్నా ఎక్కువ ఉంటే లు కాయలు, కుంకుడుకాయలు. కత్తి మీద సాము కుంకుడుకాయలు. కంచెరగాడిదను చారల గుర్రం అని కూడా అంటారు. కంచెరగాడిదను కంచెర గాడిదను గా డి the ను కంచెరగాడిదను చారల గుర్రము చారల చారల గుర్రము గుర్ర గుర్ర ము కంచెరగాడిదను చారల గుర్రము అని కూడా అంటారు. అని కూడా అంటారు అంటారు. Full stop. వాక్యం పూర్తయింది కాబట్టి మనం ఫుల్ స్టాప్ పెట్టాలి. కంచెరగాడిదను చారల గుర్రము అని కూడా అంటారు. ఇవి కా అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి లేదా కా గుణింతాక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాల్ని పెదబాల శిక్ష నుంచి మనం తీసుకుని చదవడం రాయడం నేర్చుకున్నాం. మీరు కూడా మరికొన్ని కా అక్షరంతో లేదా కా హల్లుతో ప్రారంభమయ్యేటువంటి పదాల్ని చదవడం రాయడం ప్రయత్నం చెయ్యాలి.